Hi friends, welcome to buy and sell with Duddu YouTube channel. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 6 ఎకరాలు. ఈ ల్యాండ్ తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా మర్రిగూడ ప్రాంతంలో ఉండి ఉంది. నాంపల్లి నుండి గురుంపేట డబుల్ రోడ్డుకు కిలోమీటర్ దూరంలో ఉంది. మెయిన్ రోడ్డుకు సెకండ్ బిట్గా వస్తుంది. దీనికి సపరేట్గా ఒక రోడ్డు ఉంది. వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్ యొక్క అమ్మకాలు, కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న బడ్జెట్లో మంచి ల్యాండ్ కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఈ 6 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్, రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ధర 37 లక్షలు చెప్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ను తీసుకునదలిచిన వారు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.